ఎన్టీ రామారావు గారు సినిమాలో ఏదైతే చెప్పేవాడో దాన్ని నిజమైనటువంటి నిజరూప అవకాశం వచ్చినప్పుడు దాన్ని అదే రకంగా ఆచరణ చేసేటువంటి పద్ధతిని కూడా వారు చూపెట్టారు. ఆ రకంగా సినిమాలలో బీదవాడు ఎట్లుంటాడు, వాని సమస్య ఏంటిది, ఆడవాళ్ళ సమస్య ఏంటిది, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏందనేటువంటి దానికి ఆలోచన చేసినప్పుడు బీదవాళ్ళకి తినటానికి తిండి ఉండాలి కాబట్టి 2 రూపాయల కిలో బియ్యం పథకం ఆయన తీసుకొచ్చాడు. ఆడవాళ్ళకి ఆస్తిలో హక్కు వారు తీసుకొచ్చారు. ఆడవాళ్ళకి బహిర్భూమి పథకం మొట్టమొదట టాయిలెట్, పబ్లిక్ టాయిలెట్స్ కింద తీసుకొచ్చినటువంటిది వారు తీసుకొచ్చారు. రైతులకు కష్టమైనప్పుడు రైతులకు కావలసినటువంటిది ఏంది అని చెప్పి 50 రూపాయలకే కరెంట్ అనేటువంటిది వారు తీసుకొచ్చారు. ఈ రోజు దేశం మొత్తంలో టాయిలెట్స్ ఉన్నాయి, ఫ్రీగా మనం బియ్యం ఇస్తున్నాం, అదే రకంగా మహిళల కొరకు హక్కులు తీసుకొచ్చినాం. ఇవన్నీ కూడా వారు సినిమాలలో చూపించేవారు. ఆ తర్వాత వాటిని అధికారంలోకి వచ్చినప్పుడు దాన్ని ఆచరించటానికి పూర్తిగా అమలు చేసినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు.